హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. అయితే ఇవాళ ఏంటంటే, ఇవాళ ఫ్రైడే. సో ఫ్రైడే రోజు అందరూ ఏం చేస్తారో, నేనైతే దీపం పెడతాను. చెప్పాను కదా మా మరిది పెళ్ళి అనేసి. సో చెప్పానో చెప్పలేదు. సో షాపింగ్కి వెళ్ళామట. మా అత్తమ్మ వచ్చింది, బయటికి వెళ్ళాం. ఫస్ట్ గాజులు కొనుక్కుందామని, ఫస్ట్ షాపింగ్ గాజులే చేద్దామని అన్నది మా అత్తమ్మ. సో గాజులు తీసుకుందాం అండ్ ఇంకా బ్లాక్ బీడ్స్ ఇంకేమన్నా ఉంటే తీసుకుందామని అనుకున్నాం. చైన్స్ ఇంకా అదర్స్ ఏమన్నా తీసుకుందామని అనుకున్నాం. కానీ కొన్ని నచ్చాయి, కొన్ని కాస్ట్ ఎక్కువ అనిపించింది నాకెందుకో. అందుకే అక్కడ కొనేసుకొని ఇక్కడ షాపింగ్ మాల్కి వచ్చామన్నమాట. శారీస్ తీసుకోవాలి కదా, పెళ్ళంటే కన్ఫామ్గా ఎవరైనా శారీసే కదా ప్రిపేర్ చేసేది. పట్టు చూసాను, నాకు అంత మంచిగా అనిపించలేదు. ఆల్రెడీ పట్టు ఒకటి తీసుకున్నా పెళ్ళికి సపరేట్గా. సో మళ్ళీ పట్టేనా అనిపించింది, అందుకే ఇది వద్దు అనేసి మా అత్తమ్మ అంది. సో ఫ్యాన్సీలో ట్రై చేశాను. ఇదట ఏదో అన్నాడు. సో నాకు అంతా తెలియదు శారీ గురించి. ఇది తీసుకున్నాం చూడండి, మొత్తం వర్క్ అన్నమాట. రిసెప్షన్కి నేను తీసుకునేది. సో బాగుంటుంది కదా అనేసి ఇందులో ఏ సెలెక్ట్ చేశానో మీరు చెప్పండి. మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకో కంగనాలకి వచ్చామన్నమాట. మా అత్తమ్మకి అక్కడ నచ్చలేదు కదా చైన్స్, సో ఇక్కడ తీసుకుందాం, ఇక్కడ ఏమన్నా మంచిగా ఉంటాయా అనేసి అని అనుకున్నాం. ఇక్కడ ఇంటికి వచ్చినాం, ఆల్రెడీ తిన్నాం. మళ్ళీ ఇది మార్నింగ్ అన్నమాట, సాటర్డే. సాటర్డే రోజు జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ అట్లా తీసాను, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఎక్కువ తీయలేదు, కొంచెం ఓపిక లేదు. సో పెళ్ళి ప్రిపరేషన్లోనే ఉన్నామన్నమాట మేము. మా కన్నయ్య డ్యాన్స్ చేస్తాడు సెల్ గురించి, ఊరికే సెల్ చూస్తా నేను అనేసి ఏదో పాట పాడుతాడు. కానీ ఆ పాట ఎందుకని అనిపించి నేనే తీసేసాను. అండ్ శనివారం కదా, శనివారం రోజు నాన్ వెజ్ మా చెల్లి ఉంది కాబట్టి ఇన్ని రోజులు తేలే కదా, సో అందుకనే నాన్ వెజ్ తెచ్చాము. నేను ఎట్లాగూ ఎగ్ కర్రీ వండినాం కదా, సో ఇవాళ చికెన్ తెచ్చుకుందామని అనిపించింది, అందుకే చికెన్ తెచ్చామన్నమాట. మా కన్నయ్యకు చికెన్ పండగ ఇక అసలు ఏదంటే మనకి ప్రపంచంలో ఎక్కువ ఇష్టం అంటే నాన్ వెజ్ అని ఈజీగా చెప్తాడనమాట. కొంతమందికి కొన్ని రకాలుగా ఉంటాయి కదా, మా కన్నయ్య బెస్టీస్ అంటే నాన్ వెజ్ అట్లా. కానీ నా బెస్టీస్ అయితే వెజిటేబుల్సే. నేను ఎక్కువ వెజిటేబుల్స్ తింటే నాకు ఇష్టం ఎందుకో. ఇంకా అందులోనూ ఆకుకూరలు, పెరుగు, చారు ఉంటే నాకు ఎంత ఇష్టం అంటే చాలా బాగా ఇష్టం.
ఏం చేస్తున్నావు కన్నయ్య?
అలా ఎంతమంది తింటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి.
క్యారమ్ ఆడుతున్నావా?
అండ్ ఇక్కడ మా కన్నయ్య అంటున్నాడు, అన్నం తిన్న వెంటనే క్యారమ్ బోర్డ్ కన్ఫర్మ్గా ఆడాలి మమ్మీ, అండ్ పిట్ట నువ్వు కూడా ఆడాలి అనేసి అని అంటున్నాడు.
ఎవరు గెలిచిల్లు?
మీరిద్దరు ఆడుకోండి కన్నమ్మ, నేను ఆడను ప్లీజ్, నాకు కొంచెం పని ఉంది అని చెప్పాను. సో మా కన్నయ్య కూడా అర్థం చేసుకొని వాళ్ళిద్దరే ఆడుకున్నారు.
కొద్దిసేపు ఆడుకున్నారు. కథ మడ క్యారమ్ బోర్డు పక్కకు పెట్టి మళ్ళీ సెల్లు చూస్తారు ఇద్దరు పట్టుకొని. మా సూర్య వచ్చాడనమాట, ఇంటికి వచ్చేసాడు. మా సూర్య సెల్లు చూడండి, సెల్లు ఆయన ఇచ్చి ఆయనే మాట్లాడుకుంటాడు. ఏం మాట్లాడుకుంటాడో నాకు అసలు అర్థమైతలేదు. ఈవినింగ్ అయింది, స్నానం చేపించేవో చూడండి. కనుమ మంచిగా చూడరా అంటే ఏదేదో పోజు పెడతాడు చూడండి. ఈవినింగ్ అయిపోయింది. సో అలా వీడియో తీయాలనిపించి తీసాను అనమాట. ఇది మార్నింగ్ ఈ సాంబార్ చేశాను. మా మమ్మీ మా అక్క వస్తానని అన్నారు. సో అందుకే సాంబార్ చేశాను. కొంచెం మా మమ్మీకి మా అక్కకు పెట్టించేద్దామని అనుకున్నాను. సో అందుకే అట్లా చేశాను అనమాట. ఆల్రెడీ రైస్ ప్రిపేర్ చేశాను. సాంబార్ అయితే ఎంత ఎమ్మీగా వచ్చిందంటే నిజంగా చెప్తున్నా చాలా బాగా అనిపించింది. నాకు ఎందుకు పప్పు చారులు ఆకుకూరలు అంటే చాలా ఇష్టం. ఆ రోజు పండగ చేసుకుంటాను అనమాట. నాకు అది ఇక చాలా ఇష్టం అంతే. ఇక మా సూర్యుడు కూడా అంటాడు ఎప్పటికీ పిచ్చి పట్టిందా నీకు అసలు ఊకే పప్పు పప్పు ఏం తింటావు పప్పు అని అంటే నాకు పప్పు అంటేనే ఎక్కువ ఇష్టం. సో నేను పప్పే ప్రిపేర్ చేస్తాను. ఎప్పుడన్నా ప్రిపేర్ చేయాలనుకుంటే కూడా ఫస్ట్ వచ్చేది నాకు పప్పే అన్నమాట. ఈ పప్పు చారులో నేను కాంప్రమైజ్ అస్సలే గాను. ఏ విషయానికైనా ఏ కర్రీ ఎంత మంచి నాన్ వెజ్ కర్రీ ఉండని అందులో కన్ఫామ్గా ఏదైనా పప్పుచారు ఉన్నదనుకో దాన్ని వదిలిపెట్టి ఇదే తినేస్తాను అనమాట. అంత పిచ్చి నాకు. మా ఇంట్లో డిఫరెంట్ అనమాట. నాన్ వెజ్కి ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది, వెజిటేబుల్స్కి తక్కువ ఉంటుంది అనమాట. ఎవరి ఇష్టం వాళ్ళది. సో నా ఇష్టం వరకు మాత్రం నాది, వాళ్ళకు మాత్రం నేనేం తక్కువ చేయను. వాళ్ళ ఇష్టాన్ని మాత్రం నేను కూడా రెస్పెక్ట్ ఇస్తాను. వాళ్ళకు వండి పెడతాను అనమాట. మా కన్నయ్య తినడు కాబట్టి సో వండాల కాబట్టి ఆయనకు ప్రిపేర్ చేస్తాను. అండ్ ఇంకా ఎండాకాలం సమ్మర్ కదా, సో డైలీ దోసకాయ తినాలి, కొంచెం చలువ బాగుంటుంది అనేసి అని అనుకుంటున్నాను. మా అక్క వచ్చేసింది చూడండి. మా అక్క వచ్చేసి అన్నం తినమంటే కొంచెం పైన తీస్తానన్నాడు. ఇక్కడ మా అక్క సెల్లు ఆల్రెడీ తీసేసుకున్నాడు అనమాట. నేను చెప్తాను, మా అక్క వచ్చింది ఏంటి ఏం మాట్లాడతలేవనంటే సరే మీరైతే తినండి ఫస్ట్ అనేసి అని అంటుంది. ఇది తిన్నాక తర్వాత తింటానంటుంది. మా అక్క రాగానే దోసకాయ తీసుకొచ్చింది అనమాట. నేను చెప్పాను అక్క దోసకాయ తీసుకురా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. డైలీ అంటే దోసకాయ తినడం బాగుంటుంది. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు మా నోటిఫికేషన్స్ ఫస్ట్ వస్తాయి. Okay, thank you, take care, bye.